Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించి ఎటువంటి అపరాధం, అపచారం జరిగినా ఎప్పుడు దాని మీద మనం స్పందిస్తూనే ఉంటాం, మాట్లాడుతూనే ఉంటాం. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఏదన్నా ఒకటి మాట్లాడాలి దాని మీద అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడతా. ఎందుకంటే చాలామంది చెప్పారు, నాన్న స్వామివారి గురించి మాట్లాడేటప్పుడు లేదా వాళ్ళ దగ్గర తప్పులు జరిగేటప్పుడు తప్పు చేసిన వాళ్ళని కూడా అనవసరమైనటువంటి మాటలతో ఆ వీడియోలో చెప్పొద్దు అని మొన్నే ఒక సూచన ఇచ్చారు. అందుకని కఠినమైన పదజాలం ఏది నేను వాడ వాడదలుచుకోలేదు దీంట్లో. శివజ్యోతి అలియాస్ జ్యోతక్క అందరికీ తెలిసిందే, అప్పట్లో తీన్మార్ వార్తలని ఇంకోటని తెలిసిందే కదా, చాలా ఫేమస్ అయింది. ఇన్ఫ్లుయెన్సర్ ఇన్ఫ్లుయెన్సర్ ఇన్స్టాగ్రామ్లోను ఇంకో దాంట్లోనూ పెయిడ్ ప్రమోషన్స్ చేసుకుంటూ ఇవన్నీ కూడా చేసుకుంటున్నారు. మంచి విద్వత్తు ఉన్నటువంటి సోదరి, తప్పులేదు. గర్భవతి, ఏడు నెలలు. అంటే ఇక్కడ స్వామివారి గురించి కూడా చెప్పాలి, కోరుకుంటే కొంగు బంగారం అంటారు చూసారా, అంటే కోరుకున్న వరాలెల్లా ఇస్తాడు అని చెప్పి. అలాగా వాళ్ళు ముడుపు కట్టారు. ఇప్పుడు బిడ్డ పుట్టబోతోంది, కంగ్రాచులేషన్స్ వాళ్ళకి, త్వరలోనే చక్కటి పాప ఇంట్లో పారాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిద్దాం, అందులో ఎటువంటి పొరపాటు లేదు. అయితే స్వామివారి యాత్ర పెట్టుకున్నారు, గతంలో వెళ్ళాలనుకున్నారు, వెళ్ళినప్పుడు ఏదో కాస్త అయిపోయింది. ఇప్పుడు ఏదో కాస్త వర్షాకాలంలో వెళ్ళినట్టున్నారు, వర్షాలు పడుతున్నప్పుడు ఒక లాస్ట్ మంత్ బ్యాక్ వెళ్ళినప్పుడు కాస్త ఏదో ఇబ్బంది పడ్డారు ట్రాన్స్పోర్టేషన్లో దాంట్లో అని చెప్పి ఏదో చెప్పుకున్నారు. అది బాగానే ఉంది. తిరుమలకి దర్శనానికి వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు, అంతా అయింది, కోరిక తీరిందన్నారు, చాలా సంతోషం, చాలా చక్కగా ఉంది. సాంప్రదాయ దుస్తుల్లో వెళ్ళారు. ఇన్ఫ్యాక్ట్ ఆ వీడియో ఒక వన్ మంత్ బ్యాక్ చేసింది, నేను పట్టించుకోలేదు. ఇందాక సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు ఎవరు అన్నారు ఏంటి మాటలు, పూర్తి వీడియో చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే, ఒకసారి అక్కడికి వెళ్ళి ఏం మాటలు మాట్లాడారో మీరే వినండి. ఇక్కడ
సోను ప్రసాదం అడుక్కుంటుండు ఫ్రెండ్స్. సోను సోను కాస్ట్లీ ప్రసాదం.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నా. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిచ్చ
ఇంకా ఫోర్ థర్టీ సిక్స్ ఉన్నాయి.
కుబేరుడు, కుబేరులం. ఇంకా ఫోటోలు వస్తున్నాయా?
చూడు,
Four thirty six.
Richest బిచ్చగాళ్ళం తిరుపతి.
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
లైఫ్లో ఫర్ the first time అడుక్కున్నారట, ప్రసాదాన్ని అడుక్కున్నారట. అంటే స్వామివారి ప్రసాదం అడుక్కోవాలా? అక్కడ క్యూ లైన్లో ఉండేటువంటి వాళ్ళకి వెళ్ళినందరికీ కూడా స్వామివారి ప్రసాదం పెడతారు. రిచెస్ట్ బిచ్చగాళ్ళుట, అంటే అక్కడ లైన్లో ఉండి స్వామివారి ప్రసాదం తీసుకునేవాళ్ళు, అడిగి తీసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళందరూ కూడా రిచెస్ట్ బిచ్చగాళ్ళ. ఎందుకు అక్కడికి వెళ్ళి స్వామివారి దగ్గర ఈ నోటి దురద ఎందుకు మాట్లాడాలి? చక్కగా వెళ్ళారు, మంచి కార్యక్రమం, స్వామివారికి ముడుపు చెల్లించుకోవడానికి, ఏడు వారాల ముడుపు చెల్లించుకోవడానికి వెళ్ళారు. వెళ్ళి స్వామివారి మీద అంత నమ్మకం ఉంది అన్నప్పుడు ఏం మాట్లాడుతున్నామో కూడా తెలియకుండా ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా. ఇప్పుడు ఏ రాజకీయ నాయకుల గురించి మాట్లాడారు, లేదా ఏదైనా ప్రోడక్ట్ గురించి మాట్లాడారు. ఇంకో ఇంకొక పాయింట్ ఏంటంటే వీళ్ళేమో ఇది సరదాగా చేసినటువంటి వీడియో కాదు. ఈ వీడియో చేయడానికి కూడా కొన్ని ప్రోడక్ట్లని ప్రమోట్ చేయడం కోసం అని చెప్పి డబ్బులు తీసుకున్నారు. ఈ వీడియో చేసేటప్పుడు ఇన్ దీని మీద కూడా సంపాదించుకోవాలని డబ్బులు తీసుకున్నారు. సరే, అది వాళ్ళ వ్యాపారం అనుకోండి, వాళ్ళ వ్యాపకం అనుకోండి, దాని మీద కంప్లైంట్ ఏం లేదు, వాళ్ళు ఎలా సంపాదించుకున్నా ఏం చేసినా. కానీ ఇక్కడ భక్తుల మనోభావాలు అనేవి ఒకటి ఉంటాయి. స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు నోరు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడాలనేది ఉండాలి కదా. అది లేకుండా ఆ వీడియోలో ఏంటంటే మాట్లాడింది, వారు మాట్లాడింది ఏంటి, ముగ్గురు రిచెస్ట్ బిచ్చగాళ్ళు, లైఫ్లో ఎప్పుడూ ఏది అడుక్కోలేదుట, ఫస్ట్ టైం అడుక్కున్నారట స్వామివారి ప్రసాదాన్ని. అంటే ఏంటి కించపరచాలనా అక్కడ? ఎందుకు మిగతా వీడియో అంతా కూడా దాదాపు ఇరవై మూడు నిమిషాలు ఇరవై నాలుగు నిమిషాలు వీడియో ఇప్పటికి దాదాపుగా పది లక్షల మంది చూశారు, దగ్గర దగ్గరగా పది లక్షల మంది చూశారు. కానీ దాంట్లో ఎవరు కూడా మాట్లాడలే. సోషల్ మీడియాలో ఎవరు ఎవరో ఎవరికో వచ్చింది, ఇవాళ నిన్న మొత్తం బయటపడింది. అప్పటి నుంచి దానికి సంబంధించి అప్పుడు మాట్లాడుతున్నారు. ఇంత మంచిగా చేసిన దానివి ఆ నోటి దురద ఎందుకమ్మా? అందులోనూ గర్భవతిగా ఉన్నావు, ఇంకో రెండు నెలల్లో డెలివరీ అవుతుంది, ఇంట్లో చక్కటి పాపాయో బాబు రావాలి, వస్తారు, స్వామివారి కృపా కటాక్షం అన్నీ ఉండాలి కదా. మరి ఎందుకు ఆ నోటి దురదతోటి అడుక్కుంటున్నాం, ప్రసాదాన్ని అడుక్కున్నాం, రిచెస్ట్ బిచ్చగాళ్ళు, ఏం మాటలు మాట్లాడుతున్నావు అక్కడికి వెళ్ళి నువ్వు, ఎందుకంత నోటి దురద అని ప్రశ్నిస్తున్నారు. నిజంగానే అవసరమా? ఇన్ఫ్లుయెన్సర్లు అనేటువంటి వాళ్ళు ఏం మాట్లాడాలో? మొన్న అంటే ఇది కరెక్ట్ సందర్భం అవునో కదా నాకు తెలియదు, రాజమౌళి గారి మీద నా స్టాండ్ నాదే, నేను మొన్న మాట్లాడిన దాని మీద నేను అదే స్టాండ్ మీద ఉంటాను. నేను తర్వాత నన్ను తిట్టుకున్నా, మా మీ అభిప్రాయం పెట్టుకున్నా అది మే వేరే విషయం. ఆయన అభిప్రాయం ఆయన చెప్పారు, దాని మీద చాలామంది మాట్లాడారు, చాలామంది చెప్పారు. అలాగే ఇక్కడ రాజమౌళి గారు హనుమంతుడిని ఇలా అనేశారు, అవమానించేశాడని రాజాసింగ్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా మాట్లాడేస్తున్నారు. అహంకారం తలకెక్కించుకోవద్దు, ఆ హనుమంతుడు ఏం చేయాలో చేస్తాడు అని చెప్పి శాపనార్థాలు పెట్టారు. సరే, హనుమంతుడు ఏం చేస్తాడు సినిమా విడుదల తర్వాత చూడొచ్చు, అవుతుంది. మరి ఇక్కడ స్వామివారి దగ్గర పదే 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 జరుగుతుంటే ఎందుకని చెప్పి మాట్లాడరు? ఎందుకని చెప్పి మాట్లాడరు? ఎందుకని చెప్పి వీళ్ళకి చెప్పరు? అబ్బే చెప్పం మేము. మాకు మాకు ఇక్కడ ఏంటంటే రాజమౌళిని తిడితే మేము ఫేమస్ అవుతాం, రాజమౌళికి చెప్తే మేము ఫేమస్ అవుతాం. ఎందుకంటే ఆయన ఇంటర్నేషనల్ డైరెక్టర్ కదా, ఇప్పుడు ఆస్కార్ తీసుకొచ్చాడు కదా తెలుగుకి, తెలుగు సినిమాకి తెలుగు పాటకి ఆస్కార్ తీసుకొచ్చాడు కాబట్టి ఆయన తిడితే మేము లైమ్ లైట్లో ఉంటాం అనేటువంటి ఒక ఏమనాలి, ప్రమోషనల్ అనాలా, ఎగ్జిస్టెన్సీ క్రైసిస్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి వాళ్ళు అనాలా? ఇప్పుడే బయటకు వచ్చేసారు చాలామంది మాట్లాడడానికి. మరి ఇక్కడ ఎందుకు మాట్లాడరు? నెల రోజులు అవుతుంది, పది లక్షల మంది చూశారు, అందులో ఆ తప్పు కనిపించలేదా? ఆ తప్పు కనిపించలేదా? ఎవరికి చెప్పాలనిపించలేదా కనీసం? ఈ సోకాళ్ళు ఎవరైతే మాట్లాడారో రాజమౌళి గారి గురించి వాళ్ళందరికీ కూడా పరిచయమేనే, యాజ్ అ న్యూస్ యాంకర్ కింద కావచ్చు, లేదంటే సెలబ్రిటీ ఆర్ ఇన్ఫ్లుయెన్సర్ కింద కావచ్చు. ఫోన్ చేసి ఏమ్మా ఏం మాట్లాడుతున్నావు తిరుపతి వెళ్ళి అక్కడ ఏంటి అడుక్కోవడం ఏంటి స్వామివారి ప్రసాదాన్ని, ఏమనుకుంటున్నారు అక్కడ? రిచెస్ట్ బిచ్చగాళ్ళు ఇది అని అక్కడ ఏం మాట్లాడుతున్నారు వచ్చిన వాళ్ళందరూ? అంటే వీళ్ళు రిచెస్ట్ బిచ్చగాళ్ళు అయితే మిగతా వాళ్ళందరూ కూడా లేనటువంటి బిచ్చగాళ్ళు అనేటువంటి అర్థం అక్కడ స్ఫురిస్తుందిగా. ఇలాంటి మాటలు మాట్లాడడం తప్పని ఎందుకు చెప్పలేకపోతున్నారు? అయినా స్వామివారి దగ్గరికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడకూడదు, లేదంటే అక్కడ అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు అన్నప్పుడల్లా ఏదో ఒకటి ఏదో ఒకటి తీసుకురావడం దేనికి? ఫలితం దక్కుతుందా? అక్కడికి వెళ్ళి ఇలాంటి మాటలు మాట్లాడితే తప్పు కదా. తప్పని చెప్పే పెద్దవాళ్ళు ఎవరు లేరు అక్కడ. కనీసం తిరుమల వెళ్ళే వాళ్ళు ఏం మాట్లాడకుండా ప్రశాంతంగా వెళ్ళి స్వామివారి నామార్చన చేసుకుంటూ మెట్లెక్కుతూ దర్శనం చేసుకొని, స్వామి నీ దర్శనం అయింది నీ కృపతోటి, మళ్ళీ ఇంకోసారి దర్శనానికి ఈసారి సకుటుంబంగా వస్తాను నేను, అప్పుడు కూడా నాకు మంచి దర్శనం నాకు ఇప్పించు, నీ కృప కావాలని చెప్పి ప్రార్థన చేసుకోవాలి. కానీ రిచెస్ట్ బిచ్చగాళ్ళం, ప్రసాదం అడుక్కున్నాం, ఎప్పుడు ఎక్కడ ఏం అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కుంటున్నాం అని చెప్పి మీరు అడక్కపోయినా అక్కడ ప్రసాదం పెట్టి పంపిస్తారే, అడుక్కోవాలా అక్కడ? ఏంటా మాట అసలు బుద్ధి లేకుండా. భక్తులు ఎవరైనా సరే వెళ్ళేటువంటి వాళ్ళు, ముఖ్యంగా ఇన్ఫ్లుయెన్సర్లు, ఎందుకంటే సామాన్య భక్తులు ఎవరు ఇలా మాట్లాడరు. తల తిక్కున్నటువంటి వాళ్ళు, తల బిరుసున్నటువంటి వాళ్ళు, ఎగ్జిస్టెన్సీ క్రైసిస్ కోసం కొట్టుమిట్టాడుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇలాంటి మాటలే మాట్లాడతారు. ఇప్పుడు ఈ శివజ్యోతి అలియాస్ జ్యోతక్క సమాజానికి క్షమాపణ చెప్తుందా లేదా అని అడగకూడదు. ఎందుకంటే ఈ సమయంలో తన ప్రశాంతతతో ఉండాలి. తల్లి కాబోతుంది, ఏడు నెలల గర్భం అంటే ఇప్పుడు నెల రోజుల తర్వాత దాదాపు ఎనిమిది నెలల గర్భం, త్వరలో డెలివరీ డెలివరీకి వెళ్తుంది కాబట్టి ఆరోగ్యం, మానసిక స్థితి అన్నీ ప్రశాంతంగా ఉండాలి. కాబట్టి ఎక్కువ స్ట్రెస్ చేయదలుచుకోవట్లేదు, క్షమాపణ అడగట్లేదు. కానీ స్వామివారికి క్షమాపణ చెప్పి తీరాలి, స్వామివారికి క్షమాపణ చెప్పుకుని తీరాలి. తప్పు చేయొద్దు అక్కడ, చక్కగా ఉండాలని కోరుకుంటాం. అనవసరంగా స్వామివారి విషయాల్లో, దైవ సంబంధమైనటువంటి విషయాల్లో ఇలాంటి మాటలు మాట్లాడద్దు. అడుక్కుంటున్నాం. ఇప్పుడు స్వామివారిని రాజమౌళి ఏమన్నారు ఏమన్నారు అక్కడ? నువ్వు ఉంటే చేసేవాడు అయ్యా ఇలాగా, నన్ను చూసావా, పట్టించుకున్నావా, మా ఆవిడ ఇలా అంటుంది, మా నాన్న ఇలా అంటాడు అంటూ నిందాస్తుతే దేవుడు లేడు అంటూనే ఉన్నాడు అని నమ్ముతున్నాడు ఆయన. ఆయన చెప్పాల్సింది రాజ్యాంగం ప్రకారం చెప్పానంటున్నాడు. అహంకారం తలకెక్కిందా ఆయనే దింపుతాడు. ఆ రాముడు ఉన్నాడుగా, ఆయనే ఆ తలబిరుస్తనం అంతా కూడా నిజంగా రాజమౌళి గారికి ఉంటే దింపుతాడు. అలాగే ఇక్కడ వీళ్ళకు కూడా స్వామివారి అటు అలాంటిది ఆ సద్బుద్ధి ప్రసాదించాలి. కఠినమైనటువంటి మాటలు రానివ్వకూడదు, సద్బుద్ధి ప్రసాదించాలి. ప్రశాంతంగా చక్కటి ఆరోగ్యంతో, చక్కటి మానసిక స్థితితో డెలివరీ అయ్యి పాపో బాబో వాళ్ళ ఇంట్లో పారాడాలనేదే ప్రతి ఒక్కళ్ళు కోరుకుందాం. కానీ ఇటువంటి మాటలు మళ్ళీ ఒకసారి రిపీట్ అయితే మాత్రం మర్యాదగా ఉండదు ఎవరికైనా సరే అనేది భక్తులందరూ చెప్తున్నటువంటి మాట. స్వామివారి విషయంలో ప్రతి ఒక్కరికి ఒక జోక్ అయిపోయింది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు పనులు చేయడం అనేది. టీటీడీ వారి దీని మీద, అంటే ఇలాంటి పనుల మీద ప్రస్తుతానికి వీళ్ళని వదిలేసినప్పటికీ కూడా ఇలాంటి పనుల మీద చర్యలు చేపట్టాల్సిందే ఖచ్చితంగా. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.